సెవెంటీన్ ఏ వర్తిస్తా లేదా చంద్రబాబు గారికి ఆలస్యానికి అవకాశం లేదా ఇవన్నీ కూడా ఒక ఉత్కంఠ చర్చ జరుగుతూ ఉంది అది ఈరోజు సుప్రీంకోర్టులో తేల్చకుండా మనం వాయిదా పడిపోయింది వాస్తవానికి ఈ సెవెంటీన్ ఏ దానిపైన ఇద్దరు జడ్జెస్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఇస్తే దాన్ని కోర్టుకి పంపించారు అది బయటకు సుప్రీం అసలు సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేసుకోవాలా మళ్ళా సమస్య మార్పు ఆర్డర్ అంటే అంతా రేపు ఎలక్షన్స్ లోపల ఎవరు బీజేపీకి వ్యతిరేకంగా డిఫెక్ట్ కాకుండా రాజకీయ నాయకులు ఉండాలా నోట్లకు ఉండే డీజేకి అనుకూలంగా ఉండాలా ఈ పద్ధతుల్లో ప్లాన్ వర్తించే పద్ధతులు ఇవి వస్తా ఉన్నాయి ఇది సహజంగానే ఇది కత్తి ఎలా ఉంటుంది పైన ఎన్నికలు అయిపోయేంత వరకు అప్పటిదాకా ఎవరు కానీ డిఫెక్ట్ కావడానికి ఫీల్ లేదు జాగ్రత్తగా నోరు మూసుకొని బీజేపీతో కలిసి పనిచేయాల్సిందే అలాంటి పద్ధతుల్లో న్యాయ వ్యవస్థ కూడా ఒక కర్తృత్వం చేసిన పద్ధతి వస్తా ఉంది ఇది ఒక విధంగా ప్రజాస్వామ్యానికి విరుద్ధమైంది